దళిత జాతి, దళితులు మరియు అణగారిన వర్గాలు, పీడిత వర్గాలు వారి యొక్క ఆశాకిరణం భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పుట్టినరోజు. ఈరోజు అందరూ కూడా నిజంగా ఈరోజు చాలా పండగ వాతావరణం మనం చూస్తున్నాము. చాలా మంది కూడా ఈ రోజు అసలైన పండగ అంటే ఈ రోజని మనం చెప్పుకున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈ రోజు ఇంకా ఎంతో మంది పేదవాళ్ళు, బలహీన వర్గాలు, బడుగు వర్గాలు అందరూ కూడా ఒక ఆశతో జీవిస్తున్నారు, మాకేదో మంచి జరుగుతుందని చెప్పేసి. దానికి కారణం అంబేద్కర్. వారు రాసినటువంటి రాజ్యాంగం ఒక మూలాన ఈ రోజు అందరు కూడా మా ఖచ్చితంగా మంచి రోజు వస్తాయి అన్నటువంటి ఆశతోటి ఈ రోజు బతుకుతున్నాము. అదే ఒక ఆశనే ఈ రోజు మనం ఉన్నాము. కానీ కొన్ని రాజకీయ పార్టీలు రాబోయే రోజుల్లో వారి ఆశయాలని కంప్లీట్ గా లేకుండా వాళ్ళ ఒక వాళ్ళ వాళ్ళ వ్యూహాల తగ్గట్టు రాజ్యాంగాన్ని మార్చే కుట్ర కూడా చేస్తారు. అది మనం గమనించి రాబోయే రోజుల్లో ఒక విషయం మనం గుర్తుంచుకోవాలి, మన దేశంలో ఎంతో పేదరికం ఉన్నది, ఇంకా పేదవాళ్ళు గుడిసెలు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా అప్లిఫ్ట్ అంటే పైకి రావాలి అంటే ఇంకా భారతదేశంలో చాలా మంది పేదవాళ్ళు, వారికి ఇంకా అంబేద్కర్ రాజ్యాంగం ఇంకా అదే ఉంటుంది. కాబట్టి మనము దృష్టిలో పెట్టుకొని మనం అందరం కూడా వారి యొక్క సేవలని గుర్తుంచుకొని అందరికీ మనము ఈ విషయం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. రెండో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే మనం అందరం కూడా చదువుకున్న మేధావులం కాబట్టి ఏది మంచో ఏది చెడో మనకు తెలిసినటువంటి అవగాహన ఉంది. కాబట్టి అందరం కూడా చాలా మందికి ఎడ్యుకేట్ చేయాలి, రాజ్యాంగం యొక్క గొప్పతనం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. సో ఈ విషయాన్ని కూడా మనము మనం ఎందుకంటే అంబేద్కర్ అనే వ్యక్తి ప్రపంచంలో ఉన్నటువంటి పెద్ద మేధావి. ఆయన ఆయన రాసినటువంటి ఆయన ఈ దేశాన్ని ఒక కుటుంబం లాగా, ఆయన సొంత కుటుంబాన్ని పిల్లలే మర్చిపోయి మన దేశాన్ని ఒక కుటుంబం, మన మన పౌరులే ఆయన సొంత పిల్లలాగా ఆయన భావించి ఈ రాజ్యాంగం రాయడం జరిగింది. కాబట్టి మనము ఇంత గొప్ప వ్యక్తిని మన దేశాన్ని పుట్టినందుకు మనం గర్వించాల్సిన అవసరం ఉన్నది. రాబోయే రోజుల్లో మనము ఈ మన ప్రైవేట్ టీచర్ల గురించి కూడా మాట్లాడుతూ వస్తే ప్రైవేట్ టీచర్ల టీపీఎస్ సభ్యులను కూడా ఈ రాబోయేటువంటి ఎలక్షన్స్ లో మేము కూడా పోటీ చేయాలని నిశ్చయించుకున్నాము. ఎందుకంటే ఈ మా యొక్క డిమాండ్ కానీ మా యొక్క సమస్యలు కానీ పైకి రావాలి, బయటికి రావాలి అంటే ఖచ్చితంగా మేము ఎలక్షన్లో పోటీ చేయాలనే నిర్ణయానికి దాదాపు వచ్చినాము. ఎందుకంటే ఈ విషయాలను ఇలానే మాట్లాడుకుంటూ పోతుంటే అవి నీరు గారే పరిస్థితికి వచ్చేసింది. మా అన్నీ ఒకటేసారి తీవ్ర రూపం దాల్చాలంటే ఎన్నికల్లో వెళ్ళాలి, లేకపోతే వేరే ఒక పార్టీలు మా ఒక అన్ని డిమాండ్లను పూర్తి స్థాయిలో ఒప్పుకుంటే తదుపరి చర్యలకు మేము ఆలోచన చేసే పరిస్థితికి వచ్చినాం. కాబట్టి అందరూ కూడా దీన్ని సహకరించాల్సినటువంటి అవసరం ఉన్నది. అలానే ఈరోజు దళిత బడుగు వర్గాల నుంచి ఉన్న ప్రైవేట్ టీచర్లకి మా తరపు నుంచి సన్మానం చేయడం జరిగింది. ఈ సన్మానానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి master mind group of school chairman director Nagendra sir Chowdary గారికి హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా సన్మాన గ్రహీతలైనటువంటి వెంకన్న గారు మరియు నరసింహ సార్ గారు, జగన్ సార్ గారు తదితరులందరూ కూడా, మరి ముఖ్య అతిథిగా Chaitanya school vice Chaitanya college vice principal అయినటువంటి శ్రీ రవికుమార్ గారు కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఒక సభ అందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.